అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. పెనగలూరులో కొనసాగుతున్న భూ అక్రమ దందా, నిద్రావస్థలో రెవెన్యూ అధికారులు. రాత్రికి రాత్రే వెలుస్తున్న అక్రమ కట్టడాలు, ఆగ్రహించిన గ్రామస్తుల తొలగింపుతో జనసేన పార్టీ నాయకులపై నిందాపనిందలు, అక్రమ ప్రచారాలు అంటూ దుయ్యబట్టిన జన సైనికులు.
సందర్భం ఏంటంటే మీ ఫోన్ కూడా సైలెంట్ పెట్టుకోండి దయచేసి.
ఎక్కడైనా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమిస్తే రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆక్రమణదారుల దగ్గర ఎంత పుచ్చుకున్నారో ఏమో తెలియదు కానీ సింగారెడ్డిపల్లి రెవెన్యూ విలేజ్ కంబాలకుంట గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 48C భూ ఆక్రమణలపై సదరు గ్రామస్తులు పలుమార్లు ఫిర్యాదు చేసినా రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన గ్రామస్తులు అక్రమ కట్టడాలను తొలగిస్తే జన సైనికులు తొలగించారంటూ పార్టీకి చెడ్డ పేరు తేవడానికి నిందలు వేస్తున్నారని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర మీడియా ముఖంగా వైసీపీ నాయకులను దుయ్యబట్టారు. అదే గ్రామంలో 723 సర్వే నెంబర్కు సంబంధించిన భూమిలో ఒకే కుటుంబానికి సంబంధించి 6 మందికి పట్టాలు పుట్టుకొచ్చాయని, అవి రెవెన్యూ రికార్డుల్లో ఎక్కించడం అనేది ఆశ్చర్యానికి గురిచేస్తోందని, ఆ భూమి దాదాపు కోటి రూపాయల వరకు విలువ చేస్తుందని, కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కొల్లగొడుతున్న రెవెన్యూ అధికారులు మాత్రం భారీ ఎత్తున ముడుపులు పుచ్చుకొని పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన గ్రామస్తులు అక్రమ కట్టడాలను తొలగించవలసి వచ్చిందని కంబాలకుంట వాసులు మీడియాకు చెప్పుకొచ్చారు. అంతేకాదు, పెనగలూరు మండలంలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి దురాక్రమణకు గురైనట్లు తెలుస్తోంది. దీనిపై రెవెన్యూ మంత్రితో పాటు కలెక్టర్ స్థాయి అధికారులు సమగ్ర విచారణ జరిపి కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని స్థానిక ప్రజలు అభ్యర్థిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మీ అందరికీ ముఖ్యంగా రైల్వే కోడూరు నియోజకవర్గ కేంద్ర కార్యాలయ జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు చేసుకున్న ముఖ్యాంశం ఏంటంటే, నిన్నటి రోజు రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలం సింగారెడ్డిపల్లి పంచాయతీ కంబాలకుంట దగ్గర జరిగినటువంటి సంఘటన. ఈ సంఘటన జరుగుతానే కొన్ని సాక్షి ఛానల్లోనూ, సాక్షి పేపర్లోనూ, వైసీపీ యొక్క వాళ్ళ సోషల్ మీడియాలోనూ ఎమ్మెల్యే గారు దౌర్జన్యం, రైల్వే కోడూరు ఎమ్మెల్యే పేపర్లో ఏమో, అదే సాక్షి పేపర్లో ఏమో పచ్చ చొక్కాల దౌర్జన్యం, మళ్ళీ వాళ్ళ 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 యొక్క సోషల్ మీడియాలోనేమో తాతంశెట్టి నాగేంద్ర దౌర్జన్యం. ఎవరిది దౌర్జన్యం? ముందుగా ఒక విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి అనుచరులుగా ఒక విషయాన్ని సూటిగా చెప్తున్నాం మేము వైసీపీ నాయకులకు.
పెనగలూరు మండలంలో ఎవరు దౌర్జన్యం చేశారు? మా జన సైనికుడు ఒక్కరు కూడా ఒక రూపాయి కానీ లేదా ఒక సెంటు కానీ దౌర్జన్యం చేసినట్టు మీరు నిరూపిస్తే మా తలకాయ మీ కాళ్ళ దగ్గర పెట్టి క్షమాపణ చెప్తాం. మా దగ్గర పెనగలూరులో మీరు చేసిన దౌర్జన్యాలు 21 అంశాలు మా దృష్టికి వచ్చాయి. 21 అంశాలు. ఉదాహరణకు నిన్న అక్కడ Gundluru Subbarayudu son of Peddanna, survey number 48C, Gundluru Narasimhulu son of Penchalaiah. ఏం చెప్పారండి సాక్షిలో? కడుపు కోతలేక పేదల ఇండ్లు కూల్చేసినారంట జన సైనికులు. పంచాయతీ వీళ్ళది, ఊరు వీళ్ళది, ఇదో వాళ్ళ వేరే వేరే ఇండ్లు ఒక్కొక్క 10 సెంట్లలో. నిన్నటి నేను చదివిన పేర్లు అక్రమదారులు వేరే చోట ఆ పక్కనే కట్టుకున్న మెయిన్ రోడ్లో ఇండ్లు ఇవి. వీళ్ళ పేదలు వైసీపీని అడ్డ పెట్టుకుని కట్టుకున్న ఇండ్లు. వీళ్ళు చేసే పని ఏంది? ముందు వాళ్ళకు ఒక పట్టా ఇచ్చి ఉంటారు. సాక్షిలో కూడా అదే చూపిస్తున్నాడు. ఆ పట్టాలో 48 సీనో 84 సీనో అని చెప్తారు. మీకు చెప్తా, ఇక్కడ పేర్లు ఉన్నాయి. ఏది ఎలిజిబుల్ లబ్ధిదారులు. ఇక్కడికి వచ్చేటప్పటికి అన్ని కొట్టేశారు, 4 పేర్లు కొట్టేసి సర్వే నెంబర్ మార్చేసి ఆ నెంబర్లు తీసుకొచ్చి ఇక్కడ మళ్ళా 1 2 ఇచ్చారు. 27 తర్వాత 28 కదండి రావాలా, 1 2 3 4 ఎలా వస్తుంది అంటే మీరు దొంగతనం చేశారు. ఈ విషయాన్ని మేము గౌరవ ఎంఆర్ఓ గారికి నేను 4 సార్లు, వీళ్ళందరూ గ్రామస్తులు 4 సార్లు జనసేన తరఫున ప్రత్యక్షంగా మా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు 4 సార్లు చెప్పారు, అమ్మా స్థలం అక్కడ ఉందని. ఓకే, వెంటనే అక్కడికి VRO పెట్టి కాపనాకు పెట్టాం సార్ అని చెప్పింది. ఓకే, అయిపోయింది. మళ్ళీ ఒక రాత్రి గోడలు లేసాయి, అమ్మా ఇప్పటికైనా మీరు అవి డెమాలిష్ చేయండి, కూలిపించండి అని అడిగాం. మళ్ళీ మేము మనుషుల్ని పెట్టాం, 144 సెక్షన్ పెట్టామన్నా అనింది. మీరు 144 సెక్షన్ పెట్టి ఇద్దరు విఆర్ఓలు కాపలా ఉంటే మూడో రోజు, రెండో శనివారం ఆదివారం 2 సెలవు దినాలు వస్తానే సోమవారానికి రేకులేసి నిలబడిపోయాయి. నేను అడుగుతున్నా, కేవలం జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, నేను మా జన సైనికులు ఏమనుకుంటున్నామంటే అక్కడ ఉన్నటువంటి భూమిని మాకు దాదాపు 200 అర్జీలు పెట్టుకున్నారు ఎంఆర్ఓ. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో irrespective of caste, irrespective of party, eligibility ఉన్న ప్రతి ఒక్కరూ కంబాలగుంటలో మనిషికి 3 సెంట్లు స్థలం ఇప్పించాలనుకుంటున్నాం. లీగల్గా దానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయం తెలుసుకున్న వీళ్ళు ముందే వచ్చి అక్కడ అడ్డాగా ఆ ఇటుకలతో ఇళ్ళు పెట్టారు. మా ఇల్లు కూల్చేశారంటే నేను అడుగుతున్న పత్రికాముఖంగా చేతులు జోడించి, ఇల్లు కూల్చడం అంటే ఏందండి? కనీసం ఇంట్లో ఒక కుండ గ్లాస్ ఉండదా? మీరు వెళ్ళి చూడండి అక్కడ ఉన్నాయేమో. కేవలం దాని తర్వాత వాళ్ళు చేసే పని ఏంటంటే మీటర్ కడతారు, దాని తర్వాత చేసే పని ఏంటంటే ఇంటి పన్ను కడతారు. ఇంక ఇది మాదే అయ్యా, చూడండి అయ్యా దౌర్జన్యం అంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు ఇంతమంది పత్రికా విలేకరుల ముందు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముందు చెప్తున్నాం, ఈ విషయం ఇంతటితో వదలం. ఎందుకంటే మీరు మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని టార్గెట్ చేసి మీ ఛానల్లో మమ్మల్ని దుష్ప్రచారం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఇది ఒకటో అంశం, ఇంకా 20 అంశాలు. ఇంకోటి, ఆ పక్కన శ్మశానాన్ని పూర్తి చేసి ఆక్రమించుకునేది ఎవరు, ఏ నాయకుడు? తర్వాత ఒకే ఇంట్లో మా వాళ్ళు జనసేన వాళ్ళు కడితే అది ఇంకా సబ్ డివిజన్ కాలేదు అని ఆర్టీఐ యాక్ట్లో ఇచ్చింది. కానీ వాళ్ళు ఒకే ఇంట్లో శివయ్య అనేవాడికి మీరు చూడండి సార్, భార్య, భర్త, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, మొత్తం 6 మంది. 6 మూళ్ళ 18 అంకణాలు ఏ గవర్నమెంట్ అయినా ఇస్తుందా? వరుసగా తల్లి, తండ్రి, వదిన, మరదలు, ఇద్దరు కొడుకులు 18 సెంట్లు ఆక్రమించి ఇల్లు కట్టేస్తున్నారు. ఆ రోజు నుంచి జనసేన పోరాడుతుంది. సరే ఇది అక్రమం సార్ అది అని చెప్పి అన్ని రకాల ఆర్టీఐ యాక్ట్లు కడితే ఇదో వాళ్ళ వైసీపీ వాళ్ళ నేచరే ఇది. సిమెంట్ ఇటుకలతో లేపడం, కట్టడం, చేయడం. మెయిన్ రోడ్లలో, పిల్లల ఆట స్థలాల్లో ఈ విధంగా ఇలాంటివి దాదాపు ఒక ఆయన 20 ఎకరాలు ఆక్రమించినాడు, ఇంకొక ఆయన 5 ఎకరాలు. అయ్యా మా ఎస్సీలు ప్రాణం అయ్యా, మా ఎస్సీలు తిరిగే స్థలం అయ్యేది, మా ఎద్దులు మా పశువులు మేపుకోవడం అని చెప్పి 10 సార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే వాళ్ళతో పాటు నేను 4 సార్లు పోయినా ఆ పంచాయతీలోకి. ఇప్పటికీ కంచె తీలా వాళ్ళు. రేపు మళ్ళీ మేము మా వాళ్ళు పోయి తీయాల్సిందే అక్కడ కంచె. ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదో చేసినారు సరిదిద్దుకోకుండా ఎన్డీఏ గవర్నమెంట్, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదలకు అండగా నిలబడాలని చూస్తూ ఉంటే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉంటే మా మీద నింద వేసి రాత్రులు రాత్రులు ఎప్పుడు కట్టారు? నేను ఒక్కటే అడుగుతున్నా నేను పత్రికా సోదరులకు, ఆ ఇల్లు కూల్చినారు జనసేన వాళ్ళు అంటున్నారు కదా, ఎప్పుడు కట్టినారు? దానికి ఉన్న న్యాయబద్ధమైన పట్టా ఏంది? ఇప్పుడు కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడాను, అన్నా నేను మొత్తం 144 సెక్షన్ ఇచ్చాను, సోమవారం రోజు లోపల బోర్డు పెట్టిస్తాను సార్ అని చెప్తుంది. సోమవారం లోపల బోర్డు పెట్టకపోతే గ్రామస్తులే అందరూ ఒకటే బోర్డు పెడతాము అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా గ్రామస్తులకు మేము ఇల్లీగల్గా తీసుకోవాలనడం మేము న్యాయబద్ధంగానే పోతాం ఎన్డీఏ గవర్నమెంట్. ఇప్పుడు గ్రామస్తులకు వాళ్ళందరూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మనిషికి 3 సెంట్లు లెక్కన అప్లికేషన్ ఇచ్చి అక్కడ గ్రామ సభ పెట్టి ఆ గ్రామస్తులకే ఇవ్వాలి అని.
ఇప్పుడు మనం కూడా దేశ స్థాయిలో రోహింగ్యాలోని బాధపడుతున్నాం కదా, వేరే వాళ్ళు వచ్చి ఇన్ని చేస్తారని. మరి వాళ్ళ ఊర్లో పేదలు పెట్టుకుని, వాళ్ళ పంచాయతీలో పేదలు పెట్టుకొని ఎక్కడి నుంచో దౌర్జన్యంగా వచ్చి రాత్రులు 2 ఇండ్లు కడితే వైసీపీ నాయకులు సపోర్ట్ అని వాళ్ళందరూ యూనిట్ అయ్యి మా గొద్దయ్య మా ఊరికి కావాలని అడిగారు. ఇది ఎంతవరకు న్యాయం? దీనికి ఎమ్మెల్యే దౌర్జన్యం అంట. ఒకే వార్త, ఒక వీడియో ఏదో తీశారు, ఎమ్మెల్యేకి రిక్వెస్ట్ చేస్తా ఉంటే మీరు వెళ్ళండి సార్, పట్టాదారు పాకు టైం అవుతుంది. దాంతో ఎమ్మెల్యే దౌర్జన్యం, తాతంశెట్టి నాగేంద్ర రాష్ట్ర కార్యదర్శి దౌర్జన్యం. మళ్ళీ చివరిగా ఒకే మాట చెప్పి ముగిస్తున్నాను. మా జన సైనికులు కానీ మేం కానీ పవన్ కళ్యాణ్ గారి రక్తంలోగా మా జోబులో నుంచి ఓ 10 రూపాయలు పెట్టి పేదాడు ఉపయోగపడేటట్టు ఉన్నాం. కానీ ఒక్క సెంటు భూమి జనసేనకు సంబంధించి, మా ఎమ్మెల్యేకి సంబంధించి, మాకు సంబంధించి, మా జనసేన నాయకులకు సంబంధించి ఒక్క సెంటు భూమి ఎవరైనా సరే నిరూపించగలిగితే వీళ్ళు అక్రమం చేసినారని మా పాదాలను మా తలని మీ పాదాల దగ్గర పెట్టి క్షమాపణ కోరుతాం. ఈ ఛాలెంజ్కి మీరు సిద్ధమా? వైసీపీ నాయకులు ఎవరైనా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, 21 అంశం మా దగ్గర ఉన్నాయి. ఇవి కాదు అక్రమం అయితే మేము కూడా క్షమాపణ చెప్తాం. పెనగలూరు నడి రోడ్డులోని ఏ నాయకుడు మాట్లాడుతున్నారండి. నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నా. కమ్మాలగుంటలో వీళ్లతో పాటు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు ఇది మా ఊరికే రావాలి అని. కావాలంటే వైసీపీ నాయకులు వెళ్ళి మీరు ఆ ఊర్లో ఉన్న వైసీపీ నాయకులు మీరు వాళ్ళని అడిగి తెలుసుకోండి. నిజం, మా ఊర్లో మేము కూడా వైసీపీలో పేదలమే కదా, మాకే రావాలి, బయటోడు ఎట్టొస్తాడు, అందులో అక్రమంగా ఎట్టొస్తాడు? అసలు దాంట్లో ఉంటే కదా ఏమన్నా. దాంట్లో సాక్షిలో ఒక పట్ట ఇటు పెడతారు ఫోటో పెట్టి, ఆ పట్ట మాకేంటి? ఈరోజు చెప్తున్నా నేను, పవన్ కళ్యాణ్ గారి అనుచరుడిగా చెప్తున్నా, అది నిజంగా జెన్యూన్ పట్ట అయి వాళ్ళు మా వాళ్ళు తోసుంటే వాళ్ళు రేకులు వేసుకున్నారు, స్లాబ్ వేసి వాళ్ళు గిల్లు కట్టించేంత వరకు నిద్రపోం. అది జనసేన పార్టీ నిజాయితీ. ఇప్పటికైనా మా ఎమ్మెల్యే గారి అరవ శ్రీధర్ గారి మీద, మా మీద, మా జనసేన నాయకు మీద ఆలుకోండి. జనసేన ఎప్పుడు ప్రజాక్షేమమే కోరుతుంది. ఇది ఒకటే, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి పెనగలూరులో. మీరే స్టార్ట్ చేశారు, మేము చేయలా ఈ గవర్నమెంట్లో కూడా. కాబట్టి ఏ గవర్నమెంట్లో అయినా ఏం అక్రమం జరిగినా మిగతా 20 అప్లికేషన్లు కూడా చూసి వాటి అంతు కూడా తేల్చేంత వరకు, లెక్కలు చూసేంత వరకు జనసేన నిద్రపోదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం. మేము కంబాలకుంట గ్రామం తరపున జన సైనికుడు ముసలిగారి నాగరాజును నిన్నటి రోజున సింగారెడ్డిపల్లి పంచాయతీలో మా గ్రామంలో జరిగినటువంటి అక్రమ కట్టడాలపై మేమందరం గత 1.5 నెలల నుంచి ఎంఆర్ఓ గారికి పలుసార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ వారు చర్యలు తీసుకోకపోగా గ్రామస్తులందరం మాట్లాడుకుని ఈ అక్రమ కట్టడాలు అని నిర్ధారించుకున్న తర్వాతనే మేము వాటిని మా స్వతహాగా మేము తొలగించడం జరిగింది. కాబట్టి ఇందులో మన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి ప్రమేయం కానీ, మన రాష్ట్ర కార్యదర్శి మన తాతంశెట్టి నాగేంద్ర గారి ప్రమేయం కానీ వాళ్ళ యొక్క ప్రమేయం ఏమీ లేదు. కాకపోతే ఇది మా గ్రామస్తులు చేశాం కాబట్టి వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఇట్లా చేయకూడదని వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు వీడియో తీసి ఈ విధంగా వారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు ఒక విధంగా వాళ్ళది సక్రమ కట్టడం అయితే మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే ఇది నోటీస్ బోర్డు, ఇది గవర్నమెంట్ స్థలం అని చెప్పి గత 5 సంవత్సరాలుగా ఉన్న నోటీస్ బోర్డు పెట్టిన తర్వాత నోటీస్ బోర్డు పీకేసి వాళ్ళు రాత్రులు కట్టాల్సిన అవసరం లేదు. మొట్టమొదటి ఆరోపణ వాళ్ళు సక్రమ కట్టడం అయితే వాళ్ళు రాత్రులు కట్టాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ప్రూఫ్, పక్కా ప్రూఫ్ రికార్డులు ఉన్నప్పుడు మీరు పగులు కట్టుకోవచ్చు కదా, రాత్రులు ఎందుకు కట్టుకోవాలి? ఇంకొకటి ఎంఆర్ఓ గారికి కూడా మేము 3-4 సార్లు ఎంఆర్ఓ గారిని అడిగినప్పుడు ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే మేము తొలగిస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర రికార్డులు ఉంటే తొలగిస్తాను అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎంఆర్ఓ గారు తొలగిస్తాం తొలగిస్తామని చెప్పిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే రేకులు వేశారో దాని తర్వాత మేము జేసీ గారికి చెప్పాలి, జేసీ గారి ద్వారా ఇది చేయాలని చెప్పారు. ఈ ఖచ్చితంగా ఈ అక్రమ కట్టడాలే. ఇదో చూడండి, మేము లాస్ట్ గత 5 సంవత్సరాలుగా వీటి మీద పోరాడి వీటి మీద అన్ని మేము చర్యలు తీసుకున్నాము. కోర్టు ద్వారా స్టే ఆర్డర్ కూడా తీసుకొని వచ్చాము. చూడండి, కోర్టు ద్వారా 2018లో స్టే ఆర్డర్, ఇది ప్రభుత్వ భూమి అని కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. ప్రభుత్వ భూమి అని వీటిల్లో అంతా రాసి అన్ని బోర్డులని పెడితే వాళ్ళు అక్రమంగా బోర్డులని తొలగించి వాళ్ళు కావాలని రాత్రులు కట్టడాలు చేసి ఇది మేము పేదలు అంటున్నారు. వాళ్ళు పేదలైతే పక్కనే రోడ్డుకు ఆనుకొనే చూడండి ఎలా ఉన్నాయో, వారి ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయో. వాళ్ళు పేదలైతే ఇన్ని ఇల్లులు ఎట్లా వస్తాయి? వాళ్ళకి ఎట్లా గవర్నమెంట్ మళ్ళీ అప్రూవ్ చేస్తుంది? పేదలకు ఇలాంటి వాళ్ళు పేదలా? మీరే చెప్పండి. మీరు ఎట్లా నిందలేస్తారు గవర్నమెంట్ మీద? ఊరికినే ఎట్లా నిందలేస్తారు మీరు? పెనగలూరు మండలంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమార్కంలో ఎక్కడా జరగలేదండి. పెనగలూరు మండలంలో వైసీపీ గవర్నమెంట్లో ఎక్కువ ఎక్కువ ఆక్రమణలు జరిగాయండి. ప్రతి దాని మీద మేము ఇప్పుడు ఇది మొదటి ఆరంభం మాత్రమే. మేము ప్రతి ఒక్కదాని మీద ఎంక్వైరీ చేపించి దాని మీద సమగ్ర విచారణ చేసి ఎవరైతే నిజంగా అర్హులు ఉంటారో వాళ్ళకి పట్టాలు ఇప్పించాలి. ఎవరైతే ఈ ఆక్రమణలు చేసి ఉంటారో ఆక్రమణలన్నీ తొలగించేసి ప్రభుత్వ భూమిని పేదలకు పంచే విధంగా చేయాలని చెప్పేసి నిన్న మన ఎమ్మెల్యే గారిని, మన తాతంశెట్టి నాగేంద్ర గారిని ఎంఆర్ఓ దగ్గరికి పోయి మేము విన్నవించుకున్నాం. మా గ్రామస్తులందరూ విన్నవించుకున్నాము. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని అధికారులను కూడా మేము సవినయంగా కోరుకుంటున్నాము.
ప్రభుత్వ భూములో అక్రమ కట్టడాలు అంటున్నారు కదా, వాటిని తొలగించింది రెవెన్యూ అధికారుల, జన సైనికుల?
వాటిని తొలగించింది రెవెన్యూ అధికారులకు 4-5 సార్లు మేము మొరబెట్టుకున్నాము. రెవెన్యూ అధికారులు వాటిని పట్టించుకోలేదు. కాబట్టి గ్రామస్తులందరం కలిసి వాటిని మేము తొలగించడం జరిగింది.
ఏ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు,
పార్టీకి సంబంధం లేదండి. పార్టీకి సంబంధం కేవలం అన్ని వాటిలో అన్ని కులస్తులు ఉన్నారు, అన్ని మతస్థులు ఉన్నారు, అన్ని పార్టీల వారు ఉన్నారు.
అంటే మీ గ్రామస్తులు మాత్రమే వాటిని తొలగించారంటారా?
మా గ్రామస్తులు మాత్రమే తొలగించడం జరిగింది.
దీన్ని రెవెన్యూ అధికారులు ఎందుకు స్పందించలేదంటారు?
రెవెన్యూ అధికారులు స్పందించలేదంటే అండి, వాళ్ళకు ఎన్నోసార్లు చెప్పాము. వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదన్నా వాళ్ళ తరపున ఎవరికన్నా పెద్ద వాళ్ళకి ఏదన్నా లొంగిపోయి ఉండొచ్చు. అట్లా కూడా మేము అడిగాం, ఎంఆర్ఓ గారు మీరు ఎందుకు స్పందించడం లేదు, గవర్నమెంట్ భూమి మా దగ్గర ప్రక్క మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మేము ఇది గవర్నమెంట్ భూమి అని గత తహసీల్దార్ గారు ఆర్డర్ పెట్టి ప్రభుత్వ భూమి అని నోటీస్ బోర్డు ఇచ్చున్నారు, అన్నీ ఉన్నాయి, మీరు ఎందుకు తొలగించట్లేదంటే వారు ఎందుకు చేశారో తెలియదు. కానీ దీన్ని డిలే చేయడం వల్ల గ్రామస్తులందరూ కలిసి వాటిని అక్రమ గృహాలని తొలగించడం జరిగింది.
మీ గ్రామస్తులు మాత్రమే దాన్ని అడ్డుకున్నారు తప్ప పార్టీకి సంబంధం లేదంటారు.
మా గ్రామస్తులు మాత్రమే, పార్టీలకు సంబంధం లేదు. నిన్న మండల సదస్సు ఉన్నదని చెప్పేసి మన తాతంశెట్టి నాగేంద్ర గారు ఎమ్మెల్యే గారు వస్తే వారికి చెప్పి మేము ఇది సార్ ఇది జరుగుతుంది, ఇది అక్రమ కట్టడాలు, ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు మనకు స్పందించడం లేదు, దీని మీద ఏం చేయాలి అని అంటే అయినా మనం అందరము ఇది లీగల్గా పోవాలి, ఇట్లా చేయకూడదు మీరు అని చెప్పి వారు కూడా మమ్మల్ని మందలించడం జరిగింది. కాబట్టి మేము ఇక ముందు కూడా ఎటువంటి అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటిని మనం ముందు లీగల్గా వెళ్తాము. మనం ఎంఆర్ఓ గారికి ఎవరెవరికి ఇవ్వాలో అవన్నీ ఇస్తాము. వారు స్పందించకపోతే ఖచ్చితంగా అక్రమ కట్టడాలను మేమే కంబాలకుంట గ్రామస్తులే తొలగిస్తారని మరొక్కసారి మనం మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఒకటే కుటుంబంలో 6 మంది పట్టాలండి. ఒక కుటుంబానికి సంబంధించి గుండ్లూరు శివ అనేసి వాళ్ళ నాయన మా సర్పంచ్గా ఉన్నారు, సింగారెడ్డిపల్లి సర్పంచ్గా.
పేరుందా?
వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబంలో ఒక తల్లి తండ్రి భార్య భర్త ఇద్దరు బిడ్డలు ఇద్దరు కోడళ్ళు ఉంటే 6 మందికి ఏ గవర్నమెంట్ ఇస్తుంది? 723 అనే సర్వే నెంబర్లో ఏ గవర్నమెంట్ ఒకటే కుటుంబానికి చెందిన 6 మందికి ఎట్లా ఇస్తారు? అదే సర్వే నెంబర్
ఈ 723 సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళ దొంగ పట్టానే మళ్ళీ 48Cలో చూపించి ఇటుకు వచ్చినారు.
అలా ఇచ్చినారు. అదే 723 సర్వే నెంబర్లో ఇది ఎవరికి ఇవ్వలేదని చెప్పేసి తహసీల్దారు ఆర్టీఈ యాక్ట్ కింద మేము తీసుకొని వచ్చినాం.
ఆర్టీఐ యాక్ట్ కడితే ఇచ్చినారు.
ఇది ఎవరికి ఇవ్వలేదు, ఇది గవర్నమెంట్ స్థలం అనేసి మేము తీసుకో సబ్ డివిజన్ చేయలేదని చెప్పేసి ఇదిగో ఆధారాలు మా దగ్గర 723.
అసలు సబ్ డివిజనే కాలేదు అని 723.
ఇంకొకటి లేడీస్ వెళ్ళే కర్కాస్ దగ్గర 15 సెంట్లు 30 సెంట్లు చూడండి, దాన్ని కొట్టేసి కోల్లోసి ఈ విధంగా చేసి దాంట్లో అక్రమ కట్టడాలండి. ఏమిటండి ఇది? ఆడవారు కాలకృత్యాలు తీర్చుకునే కర్కాస్ దగ్గర మీరు ఈ విధంగా చేసి ఈ మాదిరి చేస్తే న్యాయం అనేది లేదా? న్యాయం అనేది లేదా? ఎన్ని రోజులు మేము ఆగాలి? దయచేసి వీటి మీద సమగ్ర విచారణ జరిపి జిల్లా కలెక్టర్ స్థాయిలో దీని మీద సమగ్ర విచారణ జరిపి మా సింగారెడ్డిపల్లి పంచాయతీ కాదండి, పెనగలూరు మండలం మొత్తం రీసర్వే చేపించి ఇది గవర్నమెంట్ భూమి ఎక్కడుంది, దీన్ని ఎవరు ఆక్రమించారనే దాన్ని గురించి సమగ్ర విచారణ చేసి నిరుపేదలకు న్యాయం చేయవలసిందిగా మన కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్ననే తీసుకెళ్ళాం. ఏం జరిగింది వాస్తవాలు పంపించడం జరిగింది. రాత్రి మన మీద విమర్శలు వచ్చినాయి కాబట్టి నేను జనసేన పార్టీ తరఫున భవిష్యత్తులో ఎమ్మెల్యే గారి తరఫున ఒక మాట ఇస్తున్నాను.
పెనగలూరు మండలంలో జరిగిన ఆ మండలంలోనే ఎక్కువ అక్రమాలు వస్తున్నాయి భూమి. కాబట్టి అవసరమైతే రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడి మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని వీలైతే పెనగలూరు మండలానికి సందర్శించైనా సరే ఈ జరిగినటువంటి అక్రమాలన్నింటినీ సక్రమం చేసేటట్టు మేము ముందుకు వెళ్తున్నాం. Thank you.